ఆ ఆత్మ సరోజ, ఒకప్పుడు రైల్వే ఇంజనీర్ భార్య. పంతొమ్మిది వందల నలభైలలో ఆమె భర్త బ్లాక్ థర్టీన్ నిర్మాణం కోసం ఒక పురాతన ఖాళీ దేవాలయాన్ని ధ్వంసం చేశాడు. ఆ దేవాలయంలోని శక్తి సరోజను శాపంగా బంధించింది. ఆమె ఆత్మ ఈ భవనంలో చిక్కుకుంది, ఒక మాయా రైలుకు కాపలాగా మారింది. ఆ రైలు ప్రతి అమావాస్య రాత్రి బ్లాక్ థర్టీన్ గుండా ప్రయాణిస్తుంది, శాపగ్రస్త ఆత్మలను తీసుకువెళుతుంది. ఆ రైలులో ఎక్కినవారు మళ్ళీ ఎప్పటికీ కనిపించరు. సరోజ రవికి ఒక దృశ్యం చూపించింది. ఒక చీకటి రైలు, దాని బోగీలు ఎముకలతో, రక్తంతో అలంకరించబడి ఉన్నాయి. రైలు లోపల అసంఖ్యాక ఆత్మలు వారి ముఖాలు భయంతో, నొప్పితో కేకలు వేస్తూ ఉన్నాయి. రైలు హారన్ శబ్దం గుండెల్లో దిగేలా ఉంది. పూర్తి వీడియో చూడటానికి లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.